హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక మన మనోహరం స్టోరీ ట్వంటీ ఎపిసోడ్స్ నేను రాయడానికి మూల కారణం ఏంటంటే, ప్రేమ సంఘర్షణ సీజన్ టూ అనే ఒక స్టోరీ యూట్యూబ్లో అయితే చూశాను. ఒకే ఒక ఎపిసోడ్ అయితే విన్నాను అనమాట. దానికి మెయిన్ లీడ్ ఏంటంటే హీరో ఫ్రెండ్ వాళ్ళ చెల్లిని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటాడు. ఈ యొక్క చిన్న క్యాప్షన్తో నేను ట్వంటీ ఎపిసోడ్స్ అయితే రాశాను అనమాట. Thank you to writer Kavya గారు. Thank you so much for such a beautiful story. Thank you. మనమైతే పార్ట్ సెవెంటీన్లోకి అయితే వెళ్ళిపోదాం. మన కథలు నచ్చితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంధ్య ఫ్రెష్ అయ్యి దీపం పెట్టేసి దేవుడికి మనుకి కాఫీ తీసుకుని వస్తుంది. ఏ మను లేరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఊరెళ్దామని చెప్పావు కదా, లే పద అని చెప్పేసి లేపుతూ ఉంటుంది. సరే నేను కాఫీ తాగి వస్తాను పదవే అని చెప్పేసి అంటే ఇక మను అయితే ఇక కాఫీ తాగుతూ ఉంటాడు. కింద సంధ్య అయితే టిఫిన్ అది రెడీ చేస్తూ ఉంటుంది. ఇక అందరూ అయితే టిఫిన్ అయితే తింటూ ఉంటారు. ఇక మను సుమిత్రతో, అమ్మ నేను సంధ్య వాళ్ళ ఇంటి వరకు వెళ్ళొస్తాము, వెళ్ళరామా అనేసి అడుగుతూ ఉంటే, దాన్ని ముందు వెళ్ళరండి, దాన్ని కూడా అడగాల ఏంటి అని చెప్పేసి, వెళ్ళండి వెళ్ళరండి, వెళ్ళేటప్పుడు ఇక ఫ్రూట్స్ అలాంటివి సీడ్స్ తీసుకెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అలా తీసుకువెళ్ళాలంటే అది నువ్వు చెప్పాలమ్మా అంటే జస్ట్ చెప్తున్నానని చెప్పేసి అంటుంది. ఇక సంధ్య అయితే అత్తయ్య రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను, కర్రీస్ అన్ని వండేసాను, ఇక చూడండి అన్ని పెట్టేసేసాను, ఫ్రిడ్జ్లో పెరుగు అది ఉంది, కొంచెం వన్ అవర్ ముందు తీసుకోండి అని చెప్పేసి ఇక నేను త్వరగా వచ్చేస్తాను అని అంటే, సరేమా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్తుంది. ఇక కార్లో అయితే బయలుదేరతారనమాట. ఇక సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే అమ్మ అమ్మ అనుకుంటూ ఇల్లంతా తిరిగి సందడైతే చేస్తూ ఉంటుంది సంధ్య. ఇక వాళ్ళ నాన్న అయితే ఎలా ఉన్నావురా బంగారు తల్లి, చిక్కిపోయావు అని చెప్పి సంధ్యనైతే అంటూ అయితే ఉంటాడనమాట. ఇక ఎప్పుడైనా తల్లిదండ్రులకి పిల్లల్ని చూస్తే అలానే అయితే ఉంటుంది కదా. ఇక వాళ్ళ అన్నయ్య అయితే వస్తాడు. జిత్తు అయితే వచ్చి, ఏ నాన్న అసలు నువ్వు అలా అంటావేంటి, అది లావు అయింది చూడు, లావుగా ఉంటే నువ్వు సన్నబడింది చిక్కిపోయింది అని అంటావు, నీకు తెలియడం లేదు అది లావు అయిందని చెప్పేసి అంటే, ఏ పోరా నీ కళ్ళు ఎప్పుడు నా మీదే నన్నే అంటూ ఉంటావు అని చెప్పేసి, వదిన ఎక్కడ వర్ష ఎక్కడ ఉందని చెప్పేసి అడుగుతూ వర్ష ఎలా ఉందని అడిగితే, ఇక అప్పుడే అక్కడికి వర్షిని అయితే వచ్చి హాయ్ సంధ్య ఎలా ఉన్నావు అని చెప్పేసి వర్షిని కూడా అయితే అడుగుతూ ఉంటుంది. వదిన బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అంటే రా లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక సంధ్యని చేత చేయి పట్టుకొని తీసుకెళ్ళి ఏంటి సంధ్య సంగతులు అన్నట్లు మాట్లాడుకుంటూ అయితే ఉంటారు. వర్షం మనసులో అయితే అసలే సంధ్యకి ఇష్టం లేకుండా మా పెళ్లి రోజే తన మెడలో మను చేత తాళి కట్టించాము, అసలు ఎలా ఉంటున్నారు వీళ్ళు అనేసి కొంచెం చిన్న మనసులో బాధ అయితే ఉంటుందన్నమాట. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఏ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది సంధ్య అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సంధ్య సిగ్గుపడుతూ ఏం చెప్పదన్నమాట. ఇక దాంతో అమ్మయ్య వీళ్ళిద్దరు కొంచెం కలిసిపోయారు అనుకుంటా, నిజంగా కలిసిపోయారా లేకపోతే ఇలా ఇలా చెప్తున్నారా అనేసి ఇక వర్షు ఇక సంధ్య వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అత్తయ్య ఈ నైట్ వీళ్ళిద్దరిని ఇక్కడే ఉండమని చెప్తారా అని చెప్తే చాలా రోజుల తర్వాత వచ్చారు కదా ఇక్కడ నిద్ర చేసి వెళ్తారా అన్నట్లుగా అయితే అంటూ ఉంటే సరేమా అని చెప్పేసి అంటుంది. ఇక మను అయితే జిత్తు దగ్గరకు వస్తే అరే జిత్తు అని చెప్పేసి అంటే హాయ్రా అని చెప్పేసి అనుకుంటారు. అరే జి మను నువ్వు నా కాళ్ళకు మొక్కరా అనేసి అంటే ఏరా అని చెప్పేసి అంటే పెళ్లి చేశాను రా, నీకు నా చెల్లిని ఇచ్చాను రా, ఆ మాత్రం గౌరవం ఎవరా అని చెప్పేసి అంటూ ఉంటే నిజమే రా నువ్వు నా ప్రాణాన్ని నాకు ఇచ్చావు అని చెప్పేసి సరే అని చెప్పేసి పెద్దోడివి కదా అని చెప్పేసి దీవించరా అని చెప్పేసి కాళ్ళ మీద ఇలా బెండ్ అవుతున్నప్పుడు సంధ్య కూడా వచ్చి ఒకేసారి తన పక్క నిలబడి తను కూడా ఆశీర్వాదం తీసుకున్నట్లు ఇద్దరు కాళ్ళ మీద మొక్కుతా ఉంటే అబ్బో అని చెప్పి మన సంధ్య పెద్దదైపోయిందని చెప్పేసి ఇద్దరు ఎప్పుడు మీరు మీరిద్దరు హ్యాపీగా ఉండాలిరా అని చెప్పేసి దీవించి నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇక లంచ్కి నాన్ వెజ్ వెరైటీస్ అన్నీ చేస్తూ ఉంటుంది సంధ్య వాళ్ళ అమ్మ. ఇక లంచ్ అందరూ కలిసి అయితే చేస్తూ ఉంటారు. ఇక అయ్యాక లంచ్ అన్నీ అయిపోయాక సంధ్య వాళ్ళ అమ్మ సంధ్యని అమ్మ సంధ్య టూ డేస్ ఉండవే అని చెప్పేసి అంటూ ఉంటే ఆ నేను వెళ్ళాలి అత్తయ్యకి బాగాలేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఫస్ట్ అప్పట్లో కొంచెం గొడవ అయినప్పుడు సంధ్య ఇక్కడికి వచ్చి నేను వెళ్ళనంటే వెళ్ళననిద్ది కదా అత్త వాళ్ళ ఇంటికి, అప్పుడు నువ్వేమన్నావే ఉండమంటే ఒక్కరోజు కూడా ఉండ ఆ ఇక్కడే ఉంటానన్నావు, ఇప్పుడు ఉండమన్నా ఉండట్లేదు, ఆ రోజు నేను చెప్పానుగా నీకు గుర్తుందా, ఒక రోజు వస్తుంది నా హస్బెండ్ నా ఇల్లు అని చెప్పేసి ఉండవు వెళ్ళిపోతావని, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలమ్మా అని చెప్పేసి ఇక తను కూడా అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇలా ఉన్నప్పుడే ఈరోజు ఇక్కడే ఉండండి ఒక్క నైట్ అన్నా ఉండండి అని చెప్పేసి అంటే ఇక మనుని అడిగి చెప్తానని చెప్తే ఇక మను నీ ఇష్టం రా అని చెప్పేసి అంటాడు సంధ్యని. సరే ఒక నైట్ ఉండి వెళ్దాము అంటే మార్నింగ్ ఫైవ్కి మనం ట్రైన్కి వెళ్ళాలి కదా, సో మరి ఫోర్కే లేచి వెళ్ళాలి, అలా అయితే ఓకే మరి నువ్వు ఎలా అరేంజ్ చేస్తావు అన్నట్లుగా అయితే అంటాడు. సరే ఉందాం అని చెప్పేసి అంటే ఏ సరే అని చెప్పేసి అత్తయ్యకి కాల్ చేసి చెప్తాను ఈ నైట్ ఇక్కడే ఉండి రేపు వస్తాం అత్తయ్య అని చెప్పేసి అంటే సరే చెప్పు అని చెప్పేసి మను కూడా అయితే అంటాడనమాట. ఇక వర్ష రూమ్ అంతా సర్దేసి సంధ్య వాళ్ళని సంధ్య ఈ రూమ్లోకి వెళ్ళండి అని చెప్పేసి అంటే సరే వదినా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సంధ్య ఇక మను ఇద్దరు కూడా రూమ్లోకి అయితే వెళ్తారనమాట. మార్నింగ్ ఫైవ్ కల్లా మనం నేను స్టేషన్లో అయితే ఉండాలి, మరి నువ్వు ఇక్కడ ఉంటావా నాతో పాటే వస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నేను ఉండను ఇక్కడ, అత్తయ్యకి అసలు కాలు బాగాలేదు కదా నేను వచ్చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది సంధ్య. ఇక సరే మనం ఫోర్కే లేచి బయలుదేరాలి, మరి ఏంటి త్వరగా పడుకోవాలన్నట్లుగా అయితే చెప్తూ ఉంటే, అవును అలారం అది పెడతానులే నేను నేను చూసుకుంటాలే అని చెప్పేసి అంటూ ఉంటూ సంధ్య ఇక ఇంకేంటన్నట్లు మాట్లాడుకుంటూ ఉంటే ఇక మను అంటాడు, రెండు నెలల క్రితం ఈ మంచం చూస్తే గుర్తొస్తుంది, ఆ రోజు నువ్వు నన్ను చంపపెట్టి కొట్టావు గుర్తుందా అని చెప్పి అంటే, అలాంటివేవి గుర్తు పెట్టుకోకురా ప్లీజ్ అని చెప్పేసి సారీ అని చెప్పేసి అంటే నన్ను ఇప్పుడు కొట్టు, నన్ను ఎన్నిసార్లు కొట్టినా భరిస్తాను, చెల్లుకు చెల్లు అయిపోతాయి అని చెప్పేసి ఇక తనైతే అంటుందన్నమాట సంధ్య. వద్దు అని చెప్పేసి ఇట్లా దగ్గరకు రావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే ఐదు చెంప దెబ్బలు కొట్టావు కాబట్టి ఇక ఫైవ్ కిసెస్ పెట్టు ఓన్లీ లిప్స్ అనేసి అంటూ ఉంటే ఫైవ్ ఏంట్రా ఫిఫ్టీ పెడతారా అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా దగ్గర అయిపోతూ ఉంటారు. ఇక ఇలా ఈ మాటలన్నీ కూడా వర్ష అయితే వినేసి ఇక జిత్తు దగ్గరకు వెళ్ళి వీళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారు, కలిసిపోయారు అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటుంది. అసలే కంగారుగా ఉన్నాం, వీళ్ళిద్దరికి ఇష్టం లేకుండా చేసాము, ఎలా ఉంటారో ఏంటో అనేసి అనుకుంటే ఇక జిత్తు వర్ష ఇద్దరు కూడా చాలా హ్యాపీగా అయిపోతారనమాట. ఇక మార్నింగ్ ఫోర్ కల్లా లేచి ఫ్రెష్ అయిపోయి బయలుదేరుతూ ఉంటారు సంధ్య మను. ఇక వాళ్ళ అమ్మ నాన్నకి వెళ్ళొస్తామని అయితే చెప్తూ ఉంటుంది. ఇక జిత్తు మనుతో అయితే thanks రా, సంధ్యని బాగా చూసుకో అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అప్పుడు లాస్ట్ టైం వచ్చింది కదా ఏడుస్తూ ఇంటికి, ఇక అప్పుడే చెప్పేశాను రా నిజము, అభిగాడు మంచివాడు కాదని చెప్పేసి ఇక అప్పుడు నిజం చెప్పాను ఇక సంధ్యకి అని అంటే, అవునా నాకు తెలియదే అని చెప్పేసి అభిగాడి గురించి నిజం చెప్పేసాను, వాడు పెద్ద వేస్ట్ ఫెలో అని చెప్పేసి కావాలని చీట్ చేస్తా ఉంటాడని చెప్పేసి అలా చెప్పాను రా అంటే ఓకేలే అని చెప్పేసి సరే జాగ్రత్త అని సెండ్ ఆఫ్ ఇస్తారు. ఇక మను కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటే ఇక సంధ్య అయితే ఇక తన భుజం మీద వాలి నిద్రపోతూ అయితే ఉంటుంది. ఇక ఈ విధంగా వీళ్ళిద్దరూ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా సడన్ బ్రేక్ అయితే వేస్తే ఒక ఉలిక్కి పడి లేచి సంధ్య ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటే మన ఇల్లు వచ్చింది లే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో సుమిత్ర వాళ్ళకు కూడా వెళ్ళొస్తానని అయితే చెప్తూ ఉంటాడనమాట. లగేజ్ అదంతా తీసుకొని స్టేషన్కి అయితే బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక నేను వస్తాను స్టేషన్ దాకా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సరేరా అని చెప్పేసి ఓకే అంటాడు మను. ఇక సంధ్య కూడా అయితే స్టేషన్ దాకా అయితే వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్తూ వెళ్తూ ఇక సంధ్య నిన్ను ఒకటి అడగనా అనేసి మను అంటే చెప్పురా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిజం చెప్తావా అనేసి అడుగుతూ ఉంటాడు. నీ దగ్గర ఎప్పుడు అబద్ధం అయితే చెప్పను అని చెప్పేసి చెప్తూ ఉంటే ఏంటో విషయం చెప్పానంటే ఇక జిత్తు అభి గురించి చెప్పాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అవును చెప్పాడు, మంచివాడు కాదని చెప్పాడు అని చెప్పేసి అంటే అయితే తను మంచివాడు కాదని చెప్పేసి ఇక్కడ నాతో ఉన్నావా లేకపోతే నన్ను నిజంగా ప్రేమగా నన్ను అర్థం చేసుకున్నావా అనేసి మను అయితే అడుగుతాడు. ఒకవేళ అభి గురించి మంచివాడే వాడు మంచివాడు అని చెప్పి ఉంటే ఇక నా దగ్గర నుంచి వెళ్ళిపోయేవా దానివా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక జిత్తు ఇందాక చెప్పాడు నాకు ఈ విషయం అసలు తెలియదు ఎన్నాళ్ళు, నేను అనుకున్నాను నువ్వు నా ప్రేమను అర్థం చేసుకున్నావు, అందుకే నన్ను ఇష్టపడ్డావు అనుకున్నాను అని చెప్పేసి అంటే ఇక సడన్గా ఇలాంటి క్వశ్చన్ వేసేసరికి ఒక్కసారిగా తనకు కూడా ఏం అర్థం కాక ఏం చెప్పాలో మౌనంగా అయితే ఉంటుంది. ఇక నిజం చెప్పాక ప్రేమ పుట్టిందా ముందుగానే ఇష్టమా అంటే ఎలా చెప్పాలి అనేసి ఇక ఏం చెప్పాలో తెలియక మౌనంగా అయితే అలా చూస్తూ ఉంటుంది. ఈలోగా స్టేషన్ అయితే వస్తుంది. ఇక స్టేషన్ వచ్చిన తర్వాత జాగ్రత్తగా అని చెప్పేసి నేను వెళ్ళొస్తానని చెప్పేసి మను అయితే వెళ్ళిపోతాడు. ఇక తను వెళ్ళిపోయిన తర్వాత ఒక మెసేజ్ అయితే పెడతాడనమాట, నువ్వు చెప్పకపోయినా నాకు అర్థం అవుతుంది అని చెప్పి. ఇక మను మెసేజ్ చూసి సంధ్య ఏంటి వీడు ఇట్లా అంటాడు అని చెప్పేసి అది కాదురా అని చెప్పి ఇక చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఒక్కసారిగా ఏం కాదే ఏంటి అని చెప్పేసి అంటే అది కాదు అసలు నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటే మరి కాకపోతే ఏంటి చెప్పు, వాడు మంచోడు కాదు అనేసి అంటే డైవర్స్ వద్దు అని చెప్పేసి ఆగిపోయావు, అదే వాడు మంచివాడు అని తెలిస్తే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావుగా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏం చెప్పాలి అసలు అనేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. అసలు ఎలా అడుగుతున్నాడు ఏంటి అని చెప్పి సంధ్య దగ్గర అయితే ఇక సమాధానం ఉండదు. నిజానికి జిత్తు చెప్పిన తర్వాతే కదా కొంచెం ఆలోచనలో పడి ప్రేమగా మనుకు దగ్గర అయ్యింది. ఇక దాంతో ఏం చెప్పాలో తెలియక ఇక ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మను అడిగిన క్వశ్చన్కి అసలు నేను ఎప్పటి నుంచి మనుని ఇష్టపడ్డాను అనేసి అనుకుంటూ ఒకసారిగా ఫ్లాష్ బ్యాక్లోకి అయితే వెళ్ళిపోతే ఇక మను ఇక్కడ నా మనసు నా ప్రేమ అర్థం చేసుకొని నా కోసమే వచ్చింది, నా కోసమే ఉండిపోయింది అని చెప్పేసి అనుకున్నాను. నిన్నటి దాకా జిత్తు నిజం చెప్పాడు కాబట్టి అర్థమైంది. ఇప్పుడే తన గురించి అభి గురించి నిజం చెప్పాడు కదా, తను అసలు మంచివాడు కాదు అని చెప్పేసి అందుకని నా దగ్గరే ఉండిపోయింది అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటాడు. కానీ సంధ్య మనుకి ఎలా చెప్పాలి, నేను వాడిని నిజంగా ఇష్టపడ్డాను అని చెప్పేసి ఎలా చెప్తే తనకు అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే మను అయితే ఇదివరకులా కాల్ చేయడం మానేస్తాడు. ఇక జస్ట్ తిన్నావా జాగ్రత్త అంటూ ఉంటాడు అంతే. ఇక దాంతో సంధ్యకైతే ఇక ఒక లెటర్ రాద్దాం వాడికి అసలు అర్థమయ్యేలాగా అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటుందన్నమాట. ఇక నువ్వు ఫస్ట్ టైం నేను నిన్ను కొట్టినా నువ్వు తిరిగి నన్ను కొట్టలేదు చూసావా, అప్పుడు నచ్చావురా నువ్వు, నీ మంచితనం నచ్చింది. నేను వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే నువ్వు పడే బాధ ఉంది చూసావా, ఆ బాధకి నీ చేతిని నువ్వు గోడకు కొట్టుకొని తాగి వచ్చి సంధ్య సంధ్య నువ్వు నా ప్రాణమే అన్నావు చూసావా, నీ గుండెల మీద నా పేరు నచ్చింది అని చెప్పేసి రాస్తూ అయితే ఉంటుంది. నేను ఏడిస్తే చూడలేవు కదా, ఆ ఇన్నోసెంట్ నచ్చింది, నా కోసం అర్ధరాత్రి అయినా నేను ఎక్కడున్నా నా కోసం పరిగెత్తుకుంటూ వస్తావు కదా, అప్పుడు నువ్వు నా కోసం వస్తావు కదా, అది నచ్చింది. ఇవన్నీ కూడా జిత్తు నిజం చెప్పకముందే నువ్వు నాకు నచ్చావు, జిత్తు నిజం చెప్పాక నిన్ను నేను ఎంత బాధ పెట్టానో ఆ అర్థమై నీ మీద ప్రేమ పెరిగిందే తప్పితే అంతకు ముందే నువ్వు నాకు నచ్చావు, ఇంకా చాలా చెప్పాలా, ఇవి చాలవా అని చెప్పేసి, ఇంకా నువ్వు పెట్టే ముద్దులంటే నాకు చాలా ఇష్టం, నీ ఊపిరి ఇష్టం, నువ్వు నడుమును కొరికే బైట్స్ అంటే ఇష్టం, నీ స్మైల్ ఇష్టం, నీ స్టైల్ ఇష్టం, ఇంకా చెప్పాలా నీ ఫిజిక్ ఇష్టం అని చెప్పేసి ఇక అన్నీ చెప్పుకొస్తూ ఉంటుంది. ఇంకా చాలా చాలా ఉన్నాయి. నీ గులాబీ చెట్లు అన్నీ ఇష్టం, మేడ మీద హట్ ఉంటుంది కదా ఆ గుడిసెలాగా నా కోసం అరేంజ్ చేసావు కదా అది ఇష్టం, మీ అమ్మ ఇష్టం, మల్లెపూల చెట్టు ఇష్టం అని చెప్పేసి, నీకే ఏం అర్థం కాదు నన్ను ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటావు అని చెప్పేసి, నీకు ఒక్కసారి కూడా అర్థం కాలేదా, బా బీచ్లోకి వెళ్ళినప్పుడు నువ్వు నన్ను అన్నిసార్లు బయట చేసి ఇచ్చావు, ఒక్కసారన్నా ఏమన్నా అన్నానా, అప్పుడైనా అర్థం అవ్వలేదా, నీకోసం ఏమన్నా రింగ్ తీసుకొచ్చానా, అప్పుడు కూడా నీకు అర్థం కాలేదా, నువ్వు ప్రతిసారి లిప్స్ని అయితే కొరికేస్తూ ఉంటావు, ఎంత పెయిన్ వస్తుందో కానీ నేనేమన్నా అన్నానా, ఇవన్నీ ప్రేమిస్తే తప్ప ఎవ్వరూ చెయ్యర్రా అని చెప్పేసి, ఇంతకంటే ఇంకేమన్నా చెప్పాలా, నన్ను ఎందుకు లవ్ చేసావో చెప్పు, మళ్ళీ లెటర్ రాయి అని చెప్పేసి ఇక మనుకి లెటర్ అయితే పంపుతుంది. మను ఆ లెటర్ చదివి ఏం